ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, కానీ ఆయన నోటి నుంచి అనిపించాల్సిన అవసరం ఉన్నది. అయితే నేను మాదిగను కాబట్టి నాకు ఇచ్చిన ఆయన అనుకోకపోతే కళాకారులు అనుకుంటే, వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో కళాకారుల కులం అంటేనే మాదిగలు గుర్తుకొస్తారు. తెలంగాణ కళాకారులు అంటేనే ఎక్కువ మంది మాదిగలు గుర్తుకొస్తారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం మొత్తం ధూమ్ధాముల పేరుతో నడిచింది. తెలంగాణ మొత్తం తెలంగాణ రాష్ట్ర ఉద్యమం కళారూపాలంటేనే ధూమ్ధామ్ అనేది ముందుకు వచ్చింది. మరి ఆ ధూమ్ధామ్ నిర్వహించిన రసమయి అర్హుడు కాదా? ఎవరన్నా అనుకుంటారేమో, ఆ రసమయి బీఆర్ఎస్ కదా, రసమయి బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికవుతాడు కదా, కాంగ్రెస్ ఆ కోణంలో రాజకీయంగా గుర్తింపునివ్వలేదేమో, రాజకీయంగా చూసి ఇచ్చిందేమో అని అనుకుంటే, మరి గోరటి వెంకన్న ఎవరు? గోరటి వెంకన్న ఎమ్మెల్సీనే కదా, ఎమ్మెల్సీ చేసింది KCR ఏ కదా. మరి తెలంగాణ ఉద్యమం జరుగుతున్న కాలంలో కళాకారులు అంటే ధూమ్ధామ్ గుర్తుకొచ్చిందా, ఇంకెవరన్నా గుర్తుకొచ్చారా? కళాకారులు అంటే ధూమ్ధామ్ గుర్తుకొచ్చిందా, ఇంకెవరన్నా గుర్తుకొచ్చారా? ధూమ్ధామ్తో పాటు మా రసమయితో పాటు ఎంతో మంది మా తమ్ములు, మా సోమన్న కావచ్చు, మా గిద్దా రామనర్సయ్య కావచ్చు, స్వామి కావచ్చు, లేదా మా అశోక్ కావచ్చు, మా కిషోర్ కావచ్చు. ఒక మాటలు చెప్పుకుంటే నోటి నుండి ఒక పది పేర్లు చెప్తే పది పేర్లు ముందు మాదిగలే గుర్తుకొస్తాయి. మా సుక్కరామ నర్సయ్య కావచ్చు, ఎవరైనా కావచ్చు. వీళ్ళు ఎందుకు గుర్తుకు రాలేదు? కవులు కళాకారుల పేరుతో వీళ్ళు ఎందుకు గుర్తుకు రాలేదు ఒక్కరు కూడా? తమ్ముడు భరత్, దర్వెల్లన్న, నాగరాజు, అంతర్పు నాగరాజు, రవీందర్, దాదాపు నోటికి చెప్పేటోళ్ళే తెలంగాణ మొత్తం మీద పాటలు పాడి తెలంగాణ ఉద్యమాన్ని ఉర్రు తొలగించిన వాళ్ళు ఒక ఇరవై మంది టాప్ కళాకారుల నాయకత్వం ఉన్నది. ఒక్కరెందుకు గుర్తుకు రాలేదు? నేను రసమయి పేరు ఎందుకు చెప్పిందంటే ధూమ్ధామ్ అంటేనే రసమయి అనే పేరు వచ్చింది కాబట్టి, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ధూమ్ధామ్ల పాత్రే కీలకం కాబట్టి రసమయితో పాటు అంతఃపుర నాగరాజు నాగరాజు మళ్ళీ మిగతా పేర్లు చెప్పిన అందరూ తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ఉర్రు తొలగించడంలో కీలకమైన పాత్ర పోషించారు. ఒక్కరు గుర్తుకు రాలేదే వీళ్లకు. నేను వాళ్ళ సేవల్ని తక్కువ చేసి చూపెట్టట్లేదు, కానీ మాదిగ కళాకారుల సేవల్ని ఎందుకు తక్కువ చేసి చూశారు అంటున్నాను.
మీరు ఏ ఐదైతే ప్రకటించారో ఆ ఐదులు ఐదుగురు సేవల్ని మేము తక్కువ చేసి చూడట్లేదు. మీరు గుర్తించడాన్ని స్వాగతిస్తున్నాం కూడా. కానీ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కళాకారులు అంటేనే మాదిగ బిడ్డల త్యాగాలు, శ్రమ, వాళ్ళ టైం అంతా వీళ్ళ పేరుతో వెచ్చించారు కదా, మరి వాళ్ళని ఎందుకు అవమానించారు అని, వాళ్ళకి ఎందుకు గుర్తింపు రాలేదు అని, వాళ్ళకి ఎందుకు ఈ గౌరవం దక్కలేదు అని ఇది సూటిగా జవాబు చెప్పాల్సింది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సూటిగా జవాబు చెప్పాల్సింది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. అంతేకాదు, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక కోటి రూపాయలు మూడు వందల గజాలకు సంబంధించిన అంశం కాదు ఇది. ఒక కోటి రూపాయలు మూడు వందల గజాల అంశం కాదు ఇది. కళాకారుల గౌరవానికి సంబంధించిన అంశం, కళాకారుల గుర్తింపుకు సంబంధించిన అంశం. ఆ కళాకారులకు దక్కే గౌరవంలో నా మాదిగ బిడ్డలు లేరు అని, ఆ కళాకారులకు దక్కాల్సిన గుర్తింపులో నా మాదిగ బిడ్డలకు రాలేదని, తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మాదిగ కళాకారుల పాత్ర అతి కీలకమని మేము స్పష్టం చెప్తున్నాం. అదే సమయంలో ఇక ప్రముఖులు అనే విషయంకి వచ్చినప్పుడు ప్రముఖులు అనే విషయంకి వచ్చినప్పటికీ గుర్తించాల్సింది ఎవరిని చెప్తున్నా. ఈ తొమ్మిది మందిని ఎందుకు గుర్తించారో నాకు తెలియదు. అందులో మా బీసీ సోదరుడు ఎక్క యాదగిరి, ఎక్క యాదగిరిని కేవలం గుర్తించినట్టు చేసి చేయడం కాదు, ఆయనను నిజంగా రేవంత్ రెడ్డి గారి సర్కారుకు నిజంగా ఎక్క యాదగిరి మీద గౌరవం ఉంటే ఆయనను శాసన మండలిలోకి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఆయన నిర్మించి ఆయన చెక్కిన నిర్మాణమే స్తూపం, అమరుల స్తూపం. ఎక్క యాదగిరి చెక్కిన స్తూపమే అమర స్తూపం. ఆ స్తూపం దగ్గరికి వెళ్ళి మొక్కిన వాళ్ళందరూ అసెంబ్లీ చట్టసభలకు వెళ్ళిండ్రు, శాసనసభలకు వెళ్ళి చెక్కినోడు బయట ఉన్నాడు ఇప్పటి వరకు. మీరు చూడండి, శాసనసభ సమావేశాలు జరుగుతున్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండబడి ఎమ్మెల్యేలందరూ ఎక్కడికి పోయి మొక్కిపోయారు? గన్ పార్క్, గన్ పార్క్ పోయాగా. ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలందరూ ఎక్కడ మొక్కిపోతుండ్రు? Gun park. ఒరే, ఆయన స్తూపాన్ని చెక్కితే ఆ చెక్కబడ్డ స్తూపానికి మొక్కిన వాళ్ళందరూ అసెంబ్లీ శాసనసభలు ఉంటే చెక్కినోడిని బయట పెడతారా? ఇది అన్యాయం కదా. అందువల్ల ఆయనకేదో గుర్తింపునిచ్చినామని చెప్పి, ఓకే, కవులు కళాకారుల ప్రముఖుల పేరుతో గుర్తింపునిచ్చినామని చెప్పి అసలు స్తూపాన్ని, అమర స్తూపాన్ని చెక్కినోని బయట పెట్టడం కంటే కేవలం ఒక కోటి రూపాయల నగదు లేకపోతే మూడు వందల గజాల స్థలం ఇచ్చినట్టు చేయడం కంటే రేవంత్ రెడ్డి గారి సర్కారుకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆయన బీసీ అమరుల స్తూపానికి ప్రతిరూపం ఆయన.
ఆయనను వెంటనే శాసన మండలిలోకి తీసుకెళ్లాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సేమ్ టైం పాశం యాదగిరి, ఓకే, మొదటి నుంచి ఉండబడే తెలంగాణలో ఉండబడే బలహీన వర్గాల మేధావి, ఉద్యమానికి రాష్ట్రానికి అండ అండలందించినవాడు. సుద్దాల అశోక్ తేజ, సుద్దాల హనుమంతు గారి చరిత్ర నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు ఓకే సమాజం పట్ల బాధ్యత పెరుగుతున్న వ్యక్తి, ప్రముఖుడు, ఆయనకు మాకు అభ్యంతరం లేదు, బీసీ. కానీ ఎస్సీలో మాదిగ కళాకారులు ఎందుకు గుర్తుకు రాలేదనే ప్రశ్న ఒకటైతే, రెండోది ప్రముఖులు అన్న పెడుతున్న పేరుతో కొన్ని పేర్లు చదువుతున్నా నేను. తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ముందుకు నడిపించడంలో, అపసోపాలు తెలంగాణ ఉద్యమం పడుతున్న రోజుల్లో దాన్ని నిలబెట్టడంలో, ఒక దశకు తీసుకురావడంలో పెద్దలు ముచ్చర్ల సత్యనారాయణ గారి పాత్ర చాలా కీలకం. ఆయన భూపతి కృష్ణమూర్తి గారి పాత్ర చాలా కీలకం. ప్రతాప్ కిషోర్ గారి పాత్ర కీలకం. కేశవరావు జాదవ్ పాత్ర కీలకం. రఘువీర్రావు పాత్ర కీలకం. ఇంకా నేను గుర్తించని వాళ్ళు పది మంది ఉండవచ్చు, కానీ వీళ్ళు అందరికంటే ముందు ప్రముఖులే కదా. వీళ్ళకెందుకు ఆ కవులు, కళాకారులు, ప్రముఖుల్లో వీళ్ళ పేర్లు ప్రస్తావించలేకపోయారు? వీళ్ళకెందుకు అన్నం చేయలేకపోయారు? దీనికంటే ముఖ్యంగా ఇంకోటి చెప్తున్నా నేను, ఈ తొమ్మిది మందిలో ఒక మహిళా కళాకారుని ఎందుకు లేదు? ఈ తొమ్మిది మందిలో ఒక మహిళా రచయిత ఎందుకు లేదు? ఈ తొమ్మిది మందిలో ఒక మహిళా ప్రముఖురాలు ఎందుకు లేదు? ఇది అన్యాయం కదా. మీరు తెలంగాణ తల్లులని మాట్లాడే మీరు ఒకవైపు తెలంగాణ తల్లి పేరుతో kcr పెట్టిన ఆ తెలంగాణ తల్లి విగ్రహం కాదని చెప్పి ఇంకో తల్లి అని విగ్రహం చెప్పే గూడంజన్న, ఆయన సేవలు కళారూపాలుగా ఉన్నాయి. ఆయన మా సోదరుడు మాల. బండి యాదగిరి, ఆయన మా సోదరుడు మాల. జయరాజ్ మా సోదరుడు మాల.